హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to Deekshi ideas vlogs. So ఇక్కడ వచ్చేసి మార్నింగ్ టైం అనమాట. టైం వచ్చేసి సిక్స్ అయ్యింది. ఫుల్ వర్షం అంటే అసలు మామూలుగా లేదనమాట. నిన్నటి నుంచి ఒకటే వర్షము, అసలు చినుకులు పడినట్టు పడినట్టే ఉన్నాయి, ఎడతెరిపి లేని వర్షం అనమాట. టూ త్రీ డేస్ నుంచి అయితే మ్యాక్సిమం. సో ఇంకా రేపు రెండు రోజుల వరకు అయితే ఉంటుంది అంటున్నారు. సో చూద్దాము. ఇప్పుడైతే మార్నింగ్ లాగా అనమాట. మా మార్నింగ్ అదే సిక్స్ టు నైన్ గంటల నుంచి తొమ్మిది గంటల వరకు అయితే
అయితే ఉంటుంది. ఏం టిఫిన్ చేసుకుంటున్నాము ఏంటి కథ అనేది సో ఈ వీడియోలో అవుతుంటే ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా అయితే వీడియో చూడండి. ఇంకా టైం వచ్చేసి ఆరు అయింది కదా. సో ఇంకా కిచెన్ డోర్స్ అన్ని ఓపెన్ చేసి కిచెన్లో లైట్ అయితే వేసాను. సో చూడండి బయట అయితే ఎంత వర్షం కొడుతుందో, బాగా చలి చలిగా ఉందండి. చలికాలంలో ఎలా ఉందో అలా ఉందన్నమాట. సో అప్పుడే కొంచెం వేడిగా ఉంటుందేమో, మామూలుగా లేదు చలి మాత్రం. నైట్ కొట్టినట్టు కొట్టినట్టే ఉంది వర్షం అయితే. ఇక్కడ బయట చూడండి మా మేకలు ఇప్పుడే మా అత్తయ్య గారు కూడా లెగిసారనమాట. వర్షానికి ఇంకా లేవబుద్ధి అవ్వలేదు. వర్షం వస్తే అస్సలు బయటికి అడుగు పెట్టేదే లేదనమాట. సో ఇంకా పనులు అనేవి తప్పదు కదా, కామన్ అయ్యి ఇంట్లో పనులు అనేవి. సో ఈ రోజు వచ్చేసి ఇంకా ఈ మేకలను అయితే కట్టేస్తుంది. అంటే ఈ రోజే కాదు రోజు కడుతుంది. వర్షం వల్ల అయితే ఆగిపోయింది అనమాట. సో ఆ మేకలు ఉన్నంత లెక్క క్లీన్ చేస్తుంది. ఆ తర్వాత నేను బట్టలు అవి ఉతుక్కునేటప్పుడు అయితే మొత్తం అంతా నేను ఉతికేసి మొత్తం క్లీన్ చేస్తానమాట మళ్ళీ. సో ఇంక ఈరోజు చూసారు కదా పొద్దున్నే వ్లాగ్ అనమాట. ఇంకా మా చెల్లి కూడా వచ్చింది. సో ఇంకా మా చెల్లి కూడా ఉందనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తాను ఇంకా అందరికీ కలిపి. సో ఎట్లా ఏం చేస్తున్నాను అనేది మీకు అయితే షేర్ చేస్తానమాట. తప్పకుండా అయితే వీడియో చూడండి. ఇక్కడ వచ్చేసి ఇంకా మా పెద్ద బాబు చిన్న బాబు కూడా లేచిపోయారు అనమాట. నేను లెగిస్తే చాలు ఇంకా ఇద్దరు కూడా లెగిసిపోతారు. ఇక్కడైతే నేను ఓన్ వాయిస్ ఇస్తున్నాను కానీ మెయిన్ రోడ్డు పక్కన ఇల్లు కాబట్టి అసలు బాగా సౌండ్ పొల్యూషన్ అయితే చాలా ఉందన్నమాట. మాకైతే అసలు వాయిస్ ఇవ్వడానికి కూడా నాకు అంత ఇదిగా లేదనమాట. ఎందుకంటే ఎటు చూసినా సరే సౌండ్సే వస్తూ ఉంటాయి, వెహికల్ సౌండ్లు ఎక్కువ వస్తూ ఉంటాయి మ్యాక్సిమం అయితే. సో అవి రాకుండా నేను చూసుకొని వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఎంత ఇచ్చినా సరే ఏదో ఒకటి వినిపిస్తూనే ఉంటుంది మ్యాక్సిమం. చూడండి ఇక్కడ కొంచెం ఇదంతా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు బట్టలు ఉతకాలి, టిఫిన్ అది చేశాక బట్టలు ఉతుక్కుంటాను. వర్షం వస్తుంది కదా, వర్షం వచ్చినా ఎక్కడ ఆరేయాలో ఏంటో కూడా తెలియదు. అందుకనేసి ఇంకా అవి పక్కన పెట్టేశాను. టిఫిన్ అది చేశాక ఈ లోపు తగ్గితే బట్టలు ఉతికి ఆరేస్తాను, కింద ఆరేస్తాను, లేకపోతే తగ్గితే పైన ఆరేస్తాను అనమాట. సో వర్షం పడినట్టు పడినట్టే ఉంది, నాకు తెలిసి అది తగ్గదు ఇది మ్యాక్సిమం అయితే. ఉతికన్నా కింద అయినా ఆరేసేస్తాను. ఇక్కడ వచ్చేసి ఇంక ఇల్లు క్లీన్ చేసేయాలన్నమాట. ఇంకా మా చెల్లి ఇంక ఇప్పుడే లేచింది, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయిందనమాట. సో ఇంకా లేచి అట్లా కూర్చుందనమాట ఫేస్ వాష్ చేసుకుని. ఇంకా ఇద్దరికి కలిపి టీ పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ ఏమి లేదు, షాప్కి అయితే వెళ్ళారు పొద్దున్నే. సో ఫైవ్కి కరెంట్ పోయిందండి. ఇంక ఈ రోజు అయితే ఇంకా ఫైవ్కే లేచిపోయామో. మా చెల్లె కొంచెం లేట్గా లేచింది, అంటే
లేట్గా పడుకుంది కాబట్టి ఇంకా లేట్గా లేచింది. ఇంకా లేప నేనైతే లేపనండి, ఇంకా తన ఇష్టం ఎప్పుడు లేచినా సరే. ఇంకెప్పుడోసారి వస్తుందండి ఇంటికి, అదైనా సరే అసలు రాదు మా చెల్లి అయితే. రమ్మన్నా సరే రెండు రోజులు ఉండదాం కానీ రా అన్నా సరే రాదనమాట. సో ఇంక ఈ రోజు వచ్చింది కాబట్టి ఇంకా నేను లేపలేదు, అసలు పడుకునే పెట్టాను. ఇంకా మా పిల్లలు మాత్రం నన్ను చూసి లేచిపోతారు. నేను ఎప్పుడు లేచానో సేమ్ మా పిల్లలు ఇద్దరు కూడా లేచిపోతారు. ఒక్కోసారి అయితే లేవరండి. స్కూల్కి నేను లేకపోతే లేగరు, నేను లెగిస్తే మాత్రం లెగిస్తారు. ఒక్కోసారి అస్సలు లేగరు. సో ఇంకా పని చెప్తున్నాను అనమాట. మా పెద్ద బాబుకి పని చెప్పాలండి, పిల్లలకు మాత్రం పని చెప్పాలి, లేకపోతే అదే పిచ్చ పిచ్చ ఆటల కింద అదే బ్రెయిన్ అంతా పాడైపోతుంది. ఇంట్లో పని చిన్న చిన్న పనులు చెప్తూ ఉంటాను, చేస్తారు. మా చిన్నబాబు మరి మా చిన్నబాబు బాగా హెల్ప్ చేస్తాడండి. చెప్పకపోయినా సరే నేను చేస్తాను మమ్మీ అంటాడు, నాకు చెప్పు అని చెప్తాడనమాట. సో అప్పుడప్పుడు చిన్న చిన్న పనులు కూడా పిల్లలకి అనేది చెప్పాలి. మగ పిల్లని లేదు ఆడపిల్లలు లేదు, పనులు మాత్రం చెప్తా చేయిస్తూ ఉండాలన్నమాట, నేర్చుకుంటారు, వాళ్ళకి తెలుస్తుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఇల్లు అది క్లీన్ చేసి నాకైతే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తాను. ఇక్కడైతే టీ పెట్టాను కదా, మరుగుతూ ఉన్నది. ఈ లోపు అయితే ఇల్లు తుడిచేస్తాను. చిన్న గదిలే కాబట్టి చాలా తొందరగా అయితే అయిపోతుంది.
అయితే క్లీన్ చేస్తాను కాబట్టి ఇంకా టీ నేను ఒక మరుగుతుందేమో అనుకున్నాను, స్టవ్ అయితే ఆగిపోయింది అనమాట. ఎందుకు బాగా సిమ్లో పెట్టాను కాబట్టి గాలికి ఆరిపోయినట్టుంది. ఇంకా ఇంకా నయం అనమాట. ఇంకా రెండు నిమిషాల్లో మిస్ అయిపోయింది. ఇంకా నయం, ఇంకా గ్యాస్ అనేది ప్రాబ్లం అయిపోయింది, స్మెల్ వచ్చేస్తుంది. ఇంకా స్టవ్ దగ్గరికి వెళ్తే ఆరిపోయింది అనమాట. మళ్ళీ ఆన్ చేశాను, టీ మరుగుతూ ఉన్నదనమాట. ఇక్కడైతే ఫుల్ వర్షం, అసలు తగ్గనే తగ్గట్లేదు. ఎంత ఎదురు చూసినా సరే బయట పనులు ఎక్కడే అక్కడే ఉన్నాయి అనమాట. చూడండి వాతావరణం ఎంత ఇదిగా ఉందంటే అంత ఇదిగా ఉంది, పడింది పడినట్టే ఉంది. సో ఇంకా ఇంకా మూడు రోజులు రెండు రోజులు ఉంది వర్షం అంట. నా స్కూల్కి వెళ్ళే పిల్లలు అలాగే ఇంకా పనులకి వెళ్ళే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడతారు. ఇంక ఈరోజు ఈ వీడియో వచ్చేసి వెన్స్డే తీసిన వీడియో అనమాట. ఇది అంటే వినాయక చవితి మార్నింగ్ లాగా అనమాట ఇది వచ్చేసి. సో మీకు ముందుగానే చెప్దాం అనుకున్నాను, అంత ఇదే లేకుండా పోయింది. ఇది బుధవారం మార్నింగ్ తీసిన వీడియో. సో ఫుల్ వర్షము, ఇక్కడైతే టీ మరిగిపోయింది కాబట్టి ఇంకా తాగేసేసి ఇంకా కొంచెం చినుకులు పడుతున్నాయండి లైట్గా. ఇంకా బయటకు వచ్చాను పని చేసుకుందాం అనేసి. సో ఇంకెక్కడైతే ఇంకా టమాటా చట్నీ చేద్దామనేసి టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. ఈ రోజైతే దోశలు అయితే వేస్తున్నానండి. ఇంకా దోశల పిండి అనమాట, మూత ఏంటో గట్టిగా బీసుకుపోయినట్టుంది. సో ఇంకా దోశల పిండి అయితే రెడీమేడ్ అయితే తెచ్చుకున్న తెచ్చుకున్నాను అనమాట. ఎప్పటికప్పుడే చేస్తారు, అంటే నైట్ నానబెట్టేసి మార్నింగ్ రుబ్బి అమ్ముతారనమాట. మాత్రం ఎప్పటికప్పుడే ఇంకా పొద్దున్నే నైట్ అనమాట, అంటే అమ్ముతానే ఉంటారు. రుబ్బింది రుబ్బినట్టే అయిపోద్ది అనమాట, సేల్ అయిపోతూ ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. సో దోశలు కూడా బాగా వస్తాయి, టేస్ట్ చక్క స్మాంద్ దోశలాగా అయితే ఉంటుందన్నమాట. చక్క మెత్త మెత్తగా దోశ అనేది చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా మా అందరికైతే ఇంక ఈరోజు టమాటా చట్నీ ఇంకా దోశలు అయితే వేసుకుంటున్నాను, వేడి వేడి దోశలు అయితే. పిండి తీసేసి ఇంకా అందులో సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా మా చెల్లి ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా ఉన్నారు, ఇంకా వాళ్ళు కూడా వేసి పంపించాలన్నమాట. సో ఇంక ఇదండి వీడియో వచ్చేసి మార్నింగ్ పొద్దున్నే ఆరు గంటల నుంచి నా ఉదయం తొమ్మిది గంటల వరకు అయితే సో వీడియో అనమాట. మా బ్రేక్ఫాస్ట్ ఇంక ఈరోజు దోశలు చెప్పాను కదా, టమాటా చట్నీ. మా పెద్ద బాబు అయితే ఇంకా శనగలు వేద్దాం అనుకున్నాను, పల్లీలు వేసేసి చట్నీ చేద్దాం అనుకున్నాను. ఇంకా వాడు కాలు బాగోలేదు కదా, చీమ పట్టేస్తాయి అనేసి వాడు కొంచెం సపరేట్గా టమాటా చట్నీ అనేది సపరేట్గా చేస్తాను, పప్పులు లేకుండా.
ఏంటి నువ్వు నీళ్ళు కడగవయ్య, వెళ్ళి పడిపోతావు కానీ తల్లో లోకి జారి పడిపోతావు నానా.
నీళ్ళు ఆగుతున్నాడు. వెళ్తానా?
అయ్యయ్యో వెళ్ళి నువ్వు అక్కడ నుంచో, ఒకరి తర్వాత ఒకరు తోముకొని రండి, ఒకరి తర్వాత ఒకరు ఒకరు పైకి రా. లోహితలే తల్లో లేకు అయ్యా, ఇక్కడ నుంచో తోమయ్యా, ఇక్కడ నుంచో తోమ అసలు నుంచొని తోమండి. ఎక్కడే ఎక్కడ నుంచో తోమ లోహితో, ఎక్కడ నుంచో వెళ్ళి నానా వెళ్ళాలి
ఇంకా వస్తుంది.
తోమండి తొందరగా.
చిన్నగా ఈ సైడ్కి సైడ్ సైడ్ పోయిపోయింది.
వర్షం ఎక్కువగా ఉంటే అన్నయ్య అన్నయ్య వర్షం తగ్గిపోయింది, సైకిల్ ఎక్కుంటా.
ఇక్కడ వచ్చేసి టమాటా చట్నీ కూడా చేస్తానండి. పెద్ద బాబుకి అయితే కొంచెం సపరేట్గా తీసాను. ఇంకా తాలింపు కూడా పెట్టేసాను. ఇంకా దోశలు అయితే ఒకటి ఒకటి వేసేసి ఇంకా హాట్ బాక్స్లో అయితే వేసేస్తున్నాను అనమాట. ఎంత వేడివేడిగా ఉన్నాయో చూడండి, తింటే మాత్రం నోట్లో కరిగిపోతాయి అంతే, ఇంకా అట్లా ఉన్నాయి అనమాట దోశలు అయితే. ఇంకా ఒక్కో దోశ అయితే ఇంకా టైం పడుతుంది, మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను కదా ఇంకా మాడిపోకుండా ఉండడానికి అయితే ఒక దోశ వేసేసి ఇంకా వేరే పని చేసుకుంటూ అట్లా వెళ్తున్నాను అనమాట. ఇక్కడే నుంచోవాలంటే కాళ్ళు నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి దోశలు వేయడానికి అయితే. సో ఇంకా ఒక్కొక్కరికి అయితే వేసేసి ఇంక ఇచ్చేసి ఇంకా వాళ్ళు తిన్నాకైతే నేను కూడా తింటాను. ఇంక ఇదండి వీడియో వచ్చేసి ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసండి. సో ఇంకా మా హస్బెండ్ కూడా వస్తారు, ఇంకా ఆయనకి వేసేసి ఇంకా హాట్ బాక్స్ అయితే ఉంచేస్తాను, వచ్చాకైతే తింటారు ఇంకా ఆయన అయితే.
వద్దా వద్దా?
ఇది
ఓయ్, పంచదార తింటావా? చట్నీ వద్దా?
వద్దు.
సర్లే. సో దీక్షిత్కి అయితే ఇంకా పప్పు లేని చట్నీ సపరేట్గా తీసి పెట్టాను. ఇదిగో లోహిత్ కూర్చో, ఎదరకు జరుగు, వెనక పడిపోతావు, ఎదరకు జరుగు, వెనక జరుగు. ఏంటి అది పప్పులు లేని చట్నీ, అది సీమ్ పట్టేది కాలు, పందారు కూడా తినకూడదు. వేస్తున్నా వేస్తున్నా వేసుకొస్తున్నా, తింటా ఉండి వేసుకొస్తాను ఇంకా.
సో ఇంకా టిఫిన్ అయితే చేస్తారండి పిల్లలు, ఇంకా పడుకొని ఉన్నారు ఊరికనే. టైం వచ్చేసి తొమ్మిది అయిపోయింది అనమాట. చెప్పాను కదా పొద్దున్నే ఆరు గంటల నుంచి ఇంకా తొమ్మిది గంటల వరకు అయితే వ్లాగ్ ఇది. ఇంకా పిండి అయితే కొద్దిగా ఉంది, అవి కూడా దోశలు అయితే వేసేస్తాను. తర్వాత అయితే ఇంకా నేను కూడా తినేసాను. ఇంకా బయట పని అయితే ఇంకా కంప్లీట్ చేసుకోవాలండి.
ఇంకా మా చిన్న బాబు అయితే చక్కగా తింటంగానే చక్కగా డ్రాయింగ్ అయితే వేసుకుంటున్నాడు. ఎంత బాగా వేసుకుంటున్నాడు చూడండి, అసలు ఎంత నీట్గా వేస్తున్నాడంటే ఏదైనా పని చేయాలంటే కుదురుగా చక్కగా కూర్చొని చేస్తాడు, చక్కగా నీట్గా వేస్తాడనమాట. ఇంకా స్కెచ్ పెన్సిల్తో ఉంటే ఇంకా వేసుకుంటున్నాడు, ఖాళీగా ఉండడం ఎందుకనేసి. సో ఇదండి వీడియో వచ్చేసి. పొద్దున్నే ఇంకా బట్టలు ఉతకడానికి కూడా ఇంకా అవి సర్దేసుకున్నాను. తిన్న గిన్నెలు అలాగే బట్టలు అయితే ఉన్నాయి. కొంచెం లైట్గా తగ్గుతుంది, తగ్గిందనమాట వర్షం అయితే. ఇప్పుడు బయట పని కూడా చేసుకుంటాను. ఆల్రెడీ టిఫిన్ తినటమే నేను బట్టలు ఉతికేసి కంఫర్ట్లో పెట్టాను, ఇంకా ఆరేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇది వీడియో వచ్చేసి. వీడియో ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్స్లో కామెంట్ చేయండి. Bye bye.